ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మార్చి ముప్పై ఒకటో తేదీ నుండి ఏప్రిల్ ఆరవ తేదీ వరకు గల వారఫలాలలో కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయవలసిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలను తెలుసుకుందాం. పూర్తి వివరాలను తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోలను మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ వారం కుంభరాశి వారికి రెండవ ఇంట్లో రాహు ఉండడం వలన ఈ వారం అతిగా మద్యం సేవించడం మరియు వేగంగా వాహనాలు నడపడం వలన ప్రాణాంతకంగా ఉంటుంది. ఎందుకంటే ఈ అజాగ్రత్త కారణంగా చాలామంది స్థానికులు డబ్బు నష్టం మరియు ఆరోగ్య సంబంధిత సమస్య ఎదుర్కోవాల్సి వచ్చే అవకాశం ఉంది. అలాగే ఈ వారం ఆర్థిక విషయాల పరంగా చాలా బాగుంటుంది. కొత్త ఇల్లు లేదా వాహనాలు కొనుగోలు చేసే అవకాశం ఉంది. మీరు మీ తండ్రితో బాగా చర్చించగలుగుతారు, వారితో మంచి సమయాన్ని గడుపుతారు. ఇంకా మీరు మీ జీవిత భాగస్వామితో ముఖ్యమైన విషయాలను చర్చించవచ్చు. కొన్ని ముఖ్యమైన విషయాలను సమావేశాలను హాజరయ్యే అవకాశాలు కూడా ఈ వారంలో ఎక్కువగా ఉన్నాయి. అలాగే విద్యార్థులు పోటీ పరీక్షలు అద్భుతమైన విజయాన్ని సాధించగలుగుతారు. మీరు మీ కొన్ని శుభవార్తను కూడా అందుకుంటారు. దాని ప్రభావాన్ని మీరు క్రమంగా అర్థం చేసుకుంటారు. సమయానికి అనుగుణంగా మిమ్మల్ని మీరు మార్చుకోవడంలో మీరు విజయం సాధిస్తారు. సాంకేతిక రంగానికి సంబంధించిన వ్యక్తులు గొప్ప విజయాలు సాధించగలుగుతారు. ముఖ్యంగా ఇతరులను ఎక్కువగా నమ్మడం మంచిది కాదు. మీరు అకస్మాత్తుగా ఎక్కడికైనా వెళ్ళాలని ప్లాన్ చేసుకోవచ్చు. వేయించిన ఆహారాన్ని వినియోగించడం తగ్గించండి. మీ అత్తమామలతో మంచి సంబంధాలను కొనసాగించండి. పాదాలు మరియు మడమలతో కలిగిన అనారోగ్య సమస్యలు బాధపడవచ్చు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా భాగస్వామ్య వ్యాపారంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారంలో సహోద్యోగులతో కలహాలు రావచ్చు, కావున ఆచితూచి వ్యవహరించండి. ఇక కుంభరాశి వారు ఈ వారం చేయవలసిన పరిహారాలు కనుక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు ఇరవై మూడు సార్లు ఓం మండాయ నమః అని జపించండి, మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే ఈ వారం కుంభరాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి ఒకటవ తేదీ, ఐదవ తేదీ మంచి రోజులు. ఈ తేదీలలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కోసారి గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనులు కూడా అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.